ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. మాజీ MPTC మా అవ్వ. ఇక్కడ మా అవ్వకి పానం బాగాలేదు. ఒకప్పుడు నాకు పానం బాగాలేనప్పుడు మా అవ్వనే చూసుకునింది. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికే వచ్చాను. ఇక్కడ మా తాత కానీ, మా మామ కొడుకు వరుణ్ రెడ్డి, వినీత్ రెడ్డి వీళ్ళందరూ నన్ను మంచిగా పలకరించేవాళ్ళు. నాకు ఈ బంధువులు చాలా మంది ఉన్నా వీళ్ళే క్లోజ్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళతో తిట్టుకుంటాం, వీళ్ళతో అయినా మాట్లాడుతున్నాను. ఈరోజు కూడా మా అవ్వతో మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు ఒకవేళ ఈ సర్పంచ్ ఎలక్షన్లో నిలబడే అవకాశం కూడా ఉంది. ఈసారి మా అవ్వ నిలబడదు, ఎందుకంటే కొద్దిగా వయసు పెరిగింది, పానం కూడా బాగాలేదు. అందుకే ఇప్పుడు చూడడానికి వచ్చాను. ఏదో ఒక పని చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు కూడా ఇక్కడ వీడియో అనేది బంద్ చేయకుండా ఏం జరుగుతుంది ఇక్కడ, మా అవ్వ కూడా ఒక పదవి చేసింది. ఇక్కడ పదవి చేసినా చేయకపోయినా ఒక అభిమానం మీద మా అవ్వతో మాట్లాడడానికి వచ్చాను. ఇక్కడైతే సర్పంచ్ ఎలక్షన్లో ఈసారి మా అవ్వ వాళ్ళ కోడలు, మా మామ భార్య నిలబడే అవకాశం ఉంది. మళ్ళా నిలబడినా హ్యాపీ, గెలిచినా హ్యాపీ, గెలవాలనే వాళ్ళకుంది, నేను కూడా అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు మా మంచి కోరేవారు. ఎంతోమంది బంధువులు ఉన్నారు కానీ వీళ్ళంటే క్లోజ్ అని చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి ఏదైనా మంచి చెడ్డ వీళ్ళే చూసుకుంటూ వచ్చారు. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇంతసేపు ఇక్కడనే మాట్లాడినాను వీడియోలో. ఇక్కడ మా అవ్వ వాళ్ళ ఇల్లు అని చెప్పుకోవచ్చు. చాలా మంచిగా కన్స్ట్రక్ట్ చేశారు, కొత్తగా డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు. కొద్దిగా క్వాలిటీ కూడా పెంచారు. ఇక్కడ కొద్దిగా రిపేర్ వర్క్స్ కూడా జరిగాయి, కొద్దిగా అప్డేట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి మా మామ బండి, ఇది బుల్లెట్ బండి. చూడండి ఇక్కడ ఇలా మా అవ్వతో మాట్లాడడం జరిగింది. ఆవిడ చాలా బాధపడిందని చెప్పుకోవచ్చు. కొద్దిగా నొస్తుంది అని చెప్పింది. కొద్దిగా దవాఖాన్ల రిపోర్ట్లు అనేటివి ముంబైకి వెళ్ళినాయంట. కొద్దిగా అవి వచ్చిన తర్వాత ఏమైంది అని క్లియర్గా చెక్ చేసి కొద్దిగా ఏదైనా మెడిసిన్ ఇవ్వాలనుకుంటే మెడిసిన్, ఇంకా ఏదైనా చేయాలనుకుంటే డాక్టర్లు చేస్తారు. ఆవిడైతే ఇప్పుడు కొద్దిగా బాధపడుతుంది. ఇక్కడ ఫోన్ చేసి కూడా అడిగారు రిపోర్ట్ల గురించి. ఇక్కడ మా అవ్వ హాస్పిటల్ ఇక్కడ డాక్టర్ ఉన్నాడు, మా తాతకి తెలిసిన డాక్టర్. ఇంకా అతన్ని చేసి అడిగాడు. అవునవును కొద్దిగా ఆ పని మీదనే ఉన్నామని చెప్పడం జరిగింది. ఇక్కడ డాక్టర్లు ఎవరైనా కానీ త్వరగా చేస్తే మంచిగా ఉంటుంది. పేషెంట్ కండిషన్ కొన్నిసార్లు మంచిగా ఉంటుంది, కొన్నిసార్లు ఎమర్జెన్సీ ఉన్నా మంచిగా చేయాలి. ఇప్పుడైతే త్వరగా డాక్టర్లు రిపోర్ట్లు ఇచ్చి పట్టించుకుంటే ఏ పేషెంట్కైనా మంచిది. మా అవ్వకు ఇక్కడ సాయిబాబా కాడ మొక్కాం, మా అవ్వకు మంచి జరగాలని. హెల్త్ కొద్దిగా బాధపడుతుంది. చాలామంది హెల్త్ సమస్యలు వచ్చి తర్వాత మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు. అలానే మా అవ్వకు కూడా మంచి జరగాలని నేను కూడా అనుకుంటున్నాను. ఇక్కడ అయితే హెల్త్ సమంగా లేక మంచిగా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ టిఫిన్ కూడా తెచ్చాము మా అవ్వకి. మా అమ్మ తీసుకోవడం జరిగింది టిఫిన్. టిఫిన్ అనేది మా అవ్వకు ఇచ్చింది. మా అవ్వ అది ఇది అని మాట్లాడింది. ఇక్కడ ధైర్యం ఇచ్చేటోళ్ళు ఉండాలి ఎవరికైనా. ఒకప్పుడు మా తాతకి పానం బాగాలేకుండా ఇప్పుడు మా అవ్వకి పానం బాగాలేదు. ఇక్కడ ధైర్యం మరియు ఇక్కడ డాక్టర్ ఇక్కడ త్వరగా పట్టించుకోవాలి. ఇంట్లో ఇవన్నీ జరిగితే పేషెంట్లు మంచిగా ఉంటారు, కొద్దిగా మంచిగా వస్తారు. ఇదైతే అందరూ త్వరగానే, ఎంత త్వరగా అయితే అంత త్వరగా వైద్యం అనేది జరగాలి. మా అవ్వ మంచి కావాలని నేను కూడా అదే చెప్పాను. మంచి అవుతుంది, మా అవ్వ యాక్టివ్గానే ఉంది. ఏమంటే కొద్దిగా బాధపడుతుంది. నొప్పి వచ్చినప్పుడు ఎలాగైతే మనిషి బాధపడతారో అలానే మా అవ్వ కూడా బాధపడుతుంది. ఇక్కడ ఎవరికైనా హెల్త్ బాగాలేకుంటే దేవుణ్ణి మొక్కుతారు, డాక్టర్ కాడికి వెళ్తారు, ఇంకా ఏదన్నా చేయాలనుకుంటే చేస్తారు, మంచిగా చూసుకోవాలి. ఇవన్నీ అన్నీ చేస్తున్నారు. ఏ పేషెంట్కైనా ఇవే చేస్తారు. డాక్టర్ని ఫస్ట్, డాక్టర్ చేతిలో ఉంటుంది మన వైద్యం మరియు దేవుడు. తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు త్వరగా పట్టించుకొని ఇక్కడ హెల్త్ అనేది మంచిగా చేయాలి. అదే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఇక్కడ హెల్త్ మంచిగా చేయడానికి చూస్తున్నారు మా అవ్వకి. మా అవ్వ అయితే ఇప్పుడు చాలా మంచిగా ఉంది, కొద్దిగా నొప్పి ఇస్తుందని చెప్తుంది. నేను కూడా అవ్వ ఏం కాదులే అవ్వ, నీకు మంచిగా అవుతావు అని చెప్పాను. ఇక్కడ మా అవ్వని కూడా చూపిద్దాం అనుకున్నాను, మా అవ్వ వద్దని చెప్పింది. Okay, thank you friends. ఇది గద్వాల్ మన్నపురం నుంచి రిపోర్ట్. Thank you.